హలో హాయ్ అండి, దగ్గరికి తీసుకో దగ్గరికి. హలో హాయ్ అండి, ఈరోజు మన దగ్గర కడీ జార్జెట్ శారీస్లో two thousand three thousand weving మిస్టేక్లో అయితే పదహారు వందలు చేసి కూడా అమ్ముతున్నారు. కానీ మనం వచ్చేసి నో weving నో మిస్టేక్ మనం ఇచ్చేది శ్రావణ మాసం ఆషాఢం ఆఫర్లో మనం ఇచ్చే సారీస్ కొంచెం కలర్ఫుల్గా, అదే లక్ష్మీదేవికి సింబల్గా మనం ఇచ్చే ఆఫర్ ఏంటంటే చెప్ ఫస్ట్ సారీస్ చూడండి, తర్వాత కాస్ట్ చెప్తాను, ఓకేనా? ఇప్పుడు నేను వేర్ చేసిన సారీ అయితే నేను రెడ్ తీసుకున్నాను. ఇదైతే చాలా బాగుంది చూడండి. సారీ మీరు వేర్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, ఎందుకంటే దీని డిజైన్ అయితే చూడండి దగ్గరికి, దీని డిజైన్ అయితే చూడండి. ఇక్కడ కలస కలసాలు వచ్చినాయి, ఏనుగులు కలసం, ఇక్కడ ఓంకారం గుర్తు. ఇవి చాలా బాగుంది. శారీ మొత్తం కలసాలు వచ్చినాయి, దగ్గరికి తీసుకురా శారీ మొత్తం కలసాలు వచ్చినాయి. అంచు కూడా చాలా బాగుంది. అంచుకు కూడా కట్ వర్క్ అయితే వచ్చింది, అంచుకు కూడా కట్ వర్క్ వచ్చింది. శారీ మొత్తం పళ్ళు చూడండి ఒకసారి, పళ్ళు చూస్తే ఎవరైనా పడిపోవాల్సిందే. టాసిల్స్ చూడండి. దీని బ్లౌజ్ వచ్చేసి ఈరోజు న్యూ కలెక్షన్లో మన దగ్గర ఉన్న కలెక్షన్ ఏంటంటే ఓన్లీ టెన్ అంటే టెన్ అయితే తీసుకొచ్చాను. అవి కూడా ఇంటి దగ్గర ఆల్రెడీ సేల్ అయిపో ఆల్రెడీ టూ సారీస్ సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నారు. కానీ ఇందులో చూడండి, బ్లౌజ్కి కూడా ఇలా కలసాలు వచ్చి చాలా లుక్ అండ్ ఓంకారం శ్రీకారం గుర్తు అండ్ చాలా బాగున్నాయి చూడండి కలెక్షన్ అయితే. బ్లౌజ్ అయితే మీటర్ అయితే వచ్చింది. ఇవి వీవింగ్ మిస్టేక్లోనే పదహారు వందలు సేవ్ చేస్తున్నారు, కానీ no no weaving mistake, no weaving mistake, no అసలు వీవింగ్ అనేది ఉండదు. చాలా క్లారిటీగా చెప్తున్నాను. కావాలని వాళ్ళు వాట్సాప్కి వచ్చి బుక్ చేసుకోండి. ఇప్పటి నుంచి మన దగ్గర ఈ సారీస్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. పట్టు సారీ డిసిసి ఫ్యామిలీ అనేది మన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెడతాను. కొంచెం టైం ఉంది, వన్ వీక్ టైం ఉంది దానికి. మనకి ఇన్స్టా పేజ్ కూడా కొత్త పేజ్ అయితే ఓపెన్ చేయబోతున్నాను. ఓన్లీ కట్ సారీసే కాకుండా ఇప్పుడు శ్రావణ మాసం ఆఫర్లో ఈ సారీస్ అందరూ పదిహారు వందలు పదిహేడు వందలు పదహారు వందలు పదిహేడు వందలు సేల్ చేసే సారీస్ మనం మనం చెప్తాను. సారీ కాల్ చూసేసి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సారీకి అయితే టాసల్ అయితే ప్రతి సారీకి అయితే టాసల్ కామన్. దీనికి కూడా ప్రతి దానికి బ్లౌజ్, ప్రతి దానికి కట్ వర్క్ అయితే ఉంటుంది. ఇది బచ్చల పండు కలరు, అంటే రామనీలం అంటారు. ప్రతి దానికి ఇలా కలసాలు, ఇలా ఓన్లీ మోడల్ అంతా ఒకటి, ఓన్లీ కలర్ అయితే కలర్స్ మాత్రమే మారినాయి. కావాలని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
And purple purple ever ever hit collection, ఎవరికైనా బాగుంటుంది చూడండి, నాకు కూడా బాగుంటుంది, ఎలాంటి వాళ్ళకైనా బాగుంటుంది. అండ్ పింక్, ఈ పింక్లు అయితే రెండు తీసుకొచ్చాను. ఒకటైతే మా అత్తయ్య తీసేసుకున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది బ్రౌన్, బ్రౌనా brown, same quality same colour. Quality అయితే చూడండి, సారీ అయితే ఎంతసేపు అయినా మనం పట్టు సారీ లుక్ అయితే వస్తుంది, ఎంతసేపు అయినా మనం క్యారీ చేసుకోవచ్చు. ఇది గ్రీన్. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇది శ్రావణ మాసం, ఆషాఢ మాసం, ఆషాఢ మాసం అప్పుడు ఇంకా శ్రావణ మాసం, ఆషాఢ మాసం ఇంకెన్నో రోజులు లేదండి, ఒక ఫోర్ త్రీ డేస్. అందుకే పట్ ఇప్పుడు మనమైతే ఇప్పుడు వెంటనే ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే నేను డిటిడిసి ద్వారా పంపించేస్తాను. ఆర్డర్ మీ ఇంటి వరకు చేరేంత వరకు నాది రెస్పాన్సిబిలిటీ, ఓకేనా. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని కాస్ట్ ఎంత చెప్పలేదు కదా, దీని కాస్ట్ వచ్చేసి మీరే షాక్ అయిపోతారు. ఆల్రెడీ మీరు తీసుకున్నామంటారు తిరుమల సారీస్ కలెక్షన్ ఇవన్నీ సెట్ చేయండి. మనం ఇచ్చే సారీస్ కలెక్షన్ అంటే పట్టు, ఫస్ట్ టైం పట్టు సారీస్ ఇస్త్రీ మనది. నేను ఇచ్చే కాస్ట్ అయితే నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.